జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా మనం కర్కాటక రాశి కలిగినటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులకి ప్రేమ ఫలితాలలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఏ ఏ అంశాల మీద సమస్యలు పడేటటువంటి ప్రమాదాలు, ఏ అంశాలలో ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఆ అంశాలకు తగ్గట్టుగా ఏ విధంగా జాగ్రత్తగా జీవించాలనే దాని గురించి, అంటే ప్రేమికులలో సమస్యల్లో పడకుండా ఉండటానికి ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. మనిషి ఎప్పుడైతే తమ ప్రేమాభిమానంలో ప్రేమాభిమానం ఇరువురు స్నేహంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు దానికి సమస్యలు టెన్షన్లు రావు. ఎప్పుడైతే ఇరువురు మధ్య సమస్యలు తయారై ఇరువురు విడిపోయే పరిస్థితి వస్తుందో అప్పుడు మానసికమైన బాధ, టెన్షన్ పడి ఏడవటము, దుఃఖపడటము, అయ్యో ఈ జీవితం అంతా ఏదో అంధకారంగా కనబడటము, రాత్రులు నిద్ర లేకుండా ప్రశాంతత లేకుండా వాళ్ళ ఫోన్ల కోసం మెసేజ్ల కోసం ఎదురు చూసే పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. కానీ అలాంటి పరిస్థితులు మనకు రాకూడదు అనుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాలి కదా. ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులలో ఇటువంటి జాగ్రత్తలు మనం తీసుకున్నప్పుడు ఇందాక మొదట చెప్పినట్టుగా ఆ సమస్యలు పడేటటువంటి ప్రాప్తం మీకు లేకుండా ఉంటుంది. దానికనే ఈ సంవత్సరంలో కొన్ని సమస్యల్ని మెన్షన్ చేసి ఒక ఏడు పాయింట్ల వారీగా ఏడు విషయాలలో మీకు కొన్ని జాగ్రత్తలు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముందస్తుగా ఎప్పుడైనా మనం ఒకరిని ప్రేమించినప్పుడు ఆ ప్రేమించినటువంటి వ్యక్తిని, అంటే ఒక్కొక్కరి స్వభావం ఏంటంటే తమ ప్రేమ ఎక్కువగా తెలియపరచాలని చెప్పి అతిగమించి మాట్లాడటం, అతిగమించిగా ఫోన్లు చేయటం, అతిగమించి స్నేహం చేయటం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ సంవత్సర కాలం ఏంటంటే మీరు ఏదైతే ఎక్కువగా ఓవర్గా ఫోన్లు చేయటం, ఓవర్గా సంభాషణలు పెట్టడం, ఓవర్గా మాట్లాడటం, పద్దపద్దాకులు విసిగించటము, పద్దపద్దాకులు మెసేజ్లు చేయటము, ప్రతి చిన్న విషయాన్ని కూడా మెసేజ్ ద్వారాగా తెలియపరచడం, ప్రతి విషయాన్ని కూడా డేలో డేలో పిన్ టు పిన్ ఏం జరుగుతుందని దాన్ని కన్నా మించి ఇంకా మీరు ఎప్పుడైతే వారితో మాట్లాడి ఫోన్లు చేసి ఎప్పుడైతే వాళ్ళని మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అది స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ అది ఏమవుతుందంటే టార్చర్ కింద మారి ఈ టార్చర్ పడటం కన్నా దీన్ని వదిలేయటమే మంచిది, ఈ సమస్య వీటిని పోగొట్టుకుంటేనే బాగుంటుందనే పరిస్థితుల్ని మీ అంతటా మీరు క్రియేట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి పరిస్థితుల్ని పొజిషన్లు తెచ్చుకోకూడదు. ఒకటి.
ఇక రెండో అంశం ఏమిటంటే, కొంతమంది నేను ఏదైతే చెబుతానో నా మాటే వినాలి, నేను చెప్పినట్టుగానే నడవాలి, నేను ఏది చెబితే అదే శాసనము, నా మాట వినాలని ఈగోకు వెళ్ళి పదే పదే ఈగోని ప్రదర్శించే ప్రయత్నం చేస్తుంటారు. పాపం అవతల వాళ్ళ ఇష్టంతో ఒకసారి భరించి, అయ్యా బాబు నమస్కారం రా నాయన, నీ మాట నేను వింటానని అంటారు. ఇంకొకసారి అదే అట్లా ఒకటా రెండోసారి చూసి మూడోసారి ఈ ఈగో పర్సన్తో స్త్రీ అయినా పురుషుడైనా ఈవిడితో మనం పడలేము, ఇతరులతో మనం జీవించలేము, ఇది ఉండటం కన్నా ఊడిపోవడమే మంచిదని చెప్పి అలా వదిలేసుకొని ఇంకొకరికి దగ్గర అయ్యేటటువంటి ప్రమాదాలు కూడా జరుగుతాయి. తద్వారాగా ఈగోకు వెళ్ళటం కానీ, తొందరపడి మాట మాట్లాడటం కానీ, అహంకారం ఏదైతే తమ ఒంట్లో నేను అనుకున్నదే జరగాలన్నటువంటి భావం ఉందో ఆ భావాన్ని విడిచిపెట్టడం చాలా మంచిది. ఇక మూడో అంశం వచ్చేసరికి అనుమానం. సహజంగా ప్రతి మనిషికి అనుమానం అనేది కొంత ఉంటుంది మనసులో. ఎవరైనా కొంచెం మాట్లాడే విధానం కరెక్ట్గా లేకపోయినా, కొన్ని అబద్ధాలు మాట్లాడినా, ఒకటి రెండు సార్లు వారి మీద నమ్మకం కోల్పోయినా అనుమానం కొంతమందికి సహజంగానే ఎదుటి వారిని అనుమానించేటటువంటి తత్వం. అలాంటి ఇంకా ప్రేమికుల్లో వచ్చేసరికి ఏదైనా ఫోన్ ఎత్తకపోయినా, ఫోన్లో ఏదే వాళ్ళు మాట్లాడుతున్నా, ఏదైనా ఫోన్లో బిజీ వచ్చినా ఇలాంటి అనుమానాలు సహజంగా క్రియేట్ అవుతూనే ఉంటాయి. కానీ అటువంటి అనుమానాలు కూడా కొన్ని మిమ్మల్ని విడదీయటానికి ఈ సమయకాలం చాలా సంసిద్ధంగా ఉంది ఈ రెండు వేల ఇరవై ఐదు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో మిమ్మల్ని విడదీయటానికి కొన్ని అనుమానాలు కూడా తావునివ్వచ్చు. అనవసరమైనటువంటి మాటలు చెప్పడానికి మొదలుపెట్టి ఏదో చెప్పబోయి ఏదో చెప్పి అనుమానాలు తెచ్చుకునే సమస్యలు కూడా క్రియేట్ చేసుకునే ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటి అనుమానాలకు మీరు తావునివ్వకుండా ఉండటానికి దానికి తగ్గట్టుగా తగు జాగ్రత్తలో జీవించడం చాలా మంచిది. ఇక ఐదు నాలుగో అంశం వచ్చేసరికి కొంతమంది ఇరువురు ప్రేమికుల మధ్య మధ్య వ్యక్తులు, స్నేహితులు ఇలాంటి వాళ్ళు కొంతమంది తయారీ ఏం చేస్తారంటే, వీళ్ళు ఇరువురు ప్రేమను చెడగొట్టడానికి కొంతమంది ఆట పట్టించుకోవడానికి కావాలని కొంతమంది చెడగొట్టి స్వార్థంగా ఆ ప్రేమను వాళ్ళకు అనుకూలంగా మార్చుకోవాలని లేనిపోయిన వాళ్ళు చెప్పుడు మాటలు చెప్పటం, ఆ ప్రేమలో మీరు ఎలా ఉండాలి, వారిని ఎలా లోపరుచుకోవాలి, ఈ విధంగా మీరు మాట సాధించాలి, ఈ విధంగా ఆమె చేస్తుంది, ఆమె క్యారెక్టర్ మంచిది కాదు, అతను మంచుడు కాదు అని చెప్పి ఇలా చెప్పుడు మాటలు చెప్పి వాళ్ళ ఇరువురు మధ్య లేనిపోయినటువంటి పరిస్థితులు సృష్టించి చెడగొట్టి దూరం చేసే వాళ్ళని కొంతమంది మీకు తయారవుతారు. అయ్యే మధ్య వ్యక్తులు చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు మాటలు వినటం వలన ఈ సమస్యలు ఈ సమయకాలంలో మీకు తయారయ్యే ప్రమాదం ఉంది. దాని వలన ప్రేమికుల మధ్య ఏదైతే మీకు ఇలాంటి అవకాశాన్ని రాకుండా చూసుకోవటం చాలా మంచిది. ఇంకొక ఇంకొక అంశం ఏమిటంటే, ఏదైతే మీరు కుటుంబంలో ఉన్నటువంటి విషయాలు, మీ కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు, మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళ నుంచి కూడా ఇరువురు ప్రేమికుల మధ్య కొన్ని ఇబ్బందులు, విభేదాలు ఏర్పడటము, తర్వాత కొన్ని కేసులని, గొడవలని, కుటుంబాల మధ్య కొన్ని కలహాలు, సమస్యలని, ఈ తరహా సంబంధించిన సమస్యల ప్రమాదాలు కూడా పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగు జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం, ఏదైతే ఇరువురు ప్రేమికుల మధ్య ప్రేమ అనేది మాటలతో దూరంగా ఉండి ప్రేమించుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ సంవత్సర కాలం మీకు ఉండాలి తప్ప, ఏదైనా దగ్గర అవ్వాలి, ఒకటవ్వాలి, కలిసి మాట్లాడాలి, కలిసి భోజనం చేయాలి, కలిసి తినాలి, కలిసి కాఫీ తాగాలి, కలిసి టీ తాగాలి అనే ఇటువంటి పనులు పెట్టుకొని దగ్గరగా కలవాలి, ఫిజికల్గా కలవాలి అనేటువంటి ఇటువంటి ఆలోచనలు ఏమవుతాయంటే మిమ్మల్ని ఊరకనే సమస్యలకు గురి చేసే ప్రమాదాలు జరుగుతాయి. అంటే మీకు తెలియనటువంటి సమస్యకు వెళ్ళి లేనిపోయినటువంటి సమస్యలు తగిలించుకొని ఎవరైనా కనబడని వారికి కనబడడం, దొరకని వారికి దొరకటం, లేనిపోయినటువంటి క్రైమ్లో లేనిపోయినటువంటి సమస్యలు కూడా ఇరుక్కునే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి దాని వలన వీలైనంత వరకు కాస్త జాగ్రత్తగా ఉండటము, జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేసుకోవటము, ప్రేమ అభిమానాలకు సంబంధించి కాస్త బాధ్యతలతో ఎరిగి ఉండటం చాలా మంచిది. కొంతమంది రీసెంట్గా ఈ సంవత్సరంలో ఏదైనా మీకు ప్రేమలు మొదలైతే నమ్మక ద్రోహం చేసే అవకాశాలు, కొంతమంది గొప్పల కోసం ప్రేమించి అతనేదో దండివాడిని గొప్పవాడిని అనిపించుకోవాలని చెప్పి ఏదో ఆడంబరాల కోసం ప్రేమించి కొన్ని తన్నులు తిని దెబ్బలు తగిలే ప్రమాదాలు కూడా జరగవచ్చు. ఆ అంశాల పట్ల కూడా తగు జాగ్రత్తగా ఉండటం మంచిది. కాబట్టి ప్రేమికులకి ఓవరాల్గా నేను చెప్పిన ఈ విశేషాల ఎందు, ఈ విషయాల ఎందు ఎంత జాగ్రత్తగా మీరు అనుకూలంగా ఉండగలిగితే, ఎందుకంటే ఈ అంశాలలో మీకు సమస్యలు పడటానికి నైంటీ నైన్ పర్సెంట్ చాలా దగ్గరగా అవకాశాలు ఉన్నాయి. అటువంటప్పుడు మీరు సమస్యల్లో పడి బాధపడి తర్వాత వేదన పడి దుఃఖపడేదానికన్నా సమస్య పడటానికి ముందే జాగ్రత్త పడితే ఆ సమస్య చేదాటిపోయే అవకాశం ఉంటుంది కదా. దానికని ఇటువంటి అంశాల్లో సమస్య పడకుండా ఉండడానికి ముందు ఈ చెప్పిన విధంగా జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. అలాగే కొంతమందికి ప్రేమలలో కొన్ని సమస్యలలో పడి వ్యక్తిగతంగా అందులో నుంచి బయటికి రాలేక లైఫ్ని రిస్క్లో పెట్టే కొన్ని ప్రయత్నాలు చేయటము, బాధపడటము, వేదన పడటము, దూరమైన వాళ్ళ గురించి ఆందోళన పడటం, ఏడవటము, ఇటువంటి ఎన్నో ప్రయత్నాలు మనం గమనిస్తూ ఉంటాం. కానీ ఏదైనా మీకు కొన్ని అర్థం కాని సబ్జెక్ట్స్ ఉండి, ప్రేమలో ఏదైనా సమస్యలు ఉండి, బాధల్లో ఉండి ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో మీకు ఏదైనా తెలియని అంశాలు ఏదైనా ఉండుంటే దాని నుంచి మీరు రిస్క్లో పెట్టుకోవడం కన్నా తగు సలహాలు, సూచనలు మిమ్మల్ని అడిగి మీరు సంప్రదించి తెలుసుకోవచ్చు. అలాంటి ఏదైనా సలహాలు, సూచనలు తెలుసుకోవాలనుకున్నా మీరు కింద కనబడుతున్న నెంబర్లను కన్సిడర్ చేయగలిగినట్టుగైతే మీ సమస్యకి శాశ్వత పరిష్కారం కూడా తెలియపరచడం జరుగుతుంది. సర్వే జన సుఖినో
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.